హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి చోలకాయ కర్రీ చేస్తున్నాను అనమాట అండి. నైట్ అది నైట్ చేశాను ఇది. చోలకాయ కర్రీ అంటే మేమైతే ఇక్కడ చోలకాయ అనము, అనంతపూర్ సైడు చోలకాయ అంటాము. కర్నూలులో అయితే మట్టికాయలు అంటారు. మన లక్ష్మి ఒక అమ్మాయిని టిక్కు టిక్కు కాయలు అంటది అనమాట. ఎందుకో గుర్తొచ్చింది అలా చెప్పేస్తున్నాను. ఒక్కో రకంలాగా పిలుస్తారు. అనంతపూర్ వాళ్ళు ఎవరన్నా ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఏమంటారు, నేను చెప్పినది కరెక్టో కాదు. మేమైతే చోళకాయలు అంటాం అక్కడ. ఇక్కడైతే ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసేసి ఆనియన్స్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకొని చోళకాయలు సాల్ట్ వేసి కుక్కర్లో 2 విజిల్స్ వేయించాను అనమాట. టమాటా కూడా వేసి, టమాటాలు చాలా కాస్ట్లీ ఉన్నాయండి. నేనైతే రోజుకి ఒకటి పప్పులోకి వేస్తున్నా, కర్రీలోకి ఒకటి వేస్తున్నా అంతే. ఇంకా 80 రూపీస్ ఏం తగ్గట్లేదు టమాటాలు. మీ ఊర్లో ఎలా ఉన్నాయో మరి. ఇంకా మట్టికాయలు చోళకాయలు అవి ఉడకబెట్టేసి దీంట్లో వేసేసాను అనమాట. తిరువాతలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మా ఇంట్లో కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు. డైరెక్ట్ కుక్కర్లో వేసి కర్రీ చేస్తే ఎందుకో అంత ఇష్టపడరండి. ఇంకా ధనియాల పొడి పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక నేనైతే కొబ్బరి, ఎల్లిపాయలు, కారం పొడి మిక్సీ పట్టుకుంటాను అనమాట దీంట్లో వేయడానికి. లేదా బుడ్డలైనా బాగుంటుంది, బుడ్డల పొడి కూడా, పల్లీల పొడి అనమాట. పల్లీలు, ఎల్లిపాయలు, కారం అది కూడా మిక్సీ పట్టుకొని పైన వేసుకున్నాం అనుకో ఫ్రై చేయడానికి చాలా బాగుంటుంది. నిజంగా టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. చూడండి, ఈ కారం మిక్సీ పట్టుకున్నాను. ఇంకా ఇది కూడా ఫ్రైలో కలిపేసేయడమే. రైస్లో కూడా బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, ఏమిట్లోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. నేనైతే చపాతీలోకి చేశానండి కర్రీ. కొంచెం ఇంకా కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం అట్లా బాగా మగ్గబెట్టుకున్నాం అనుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. దీంట్లో మ్యాగీ మసాలా కూడా వేస్తాను నేను ఒక్కొక్కసారి, అదొక టేస్ట్ అనమాట. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. మా పిల్లలకైతే మ్యాగీ మసాలా వేస్తే ఇంకా ఇష్టంగా తింటారనమాట, ఎందుకు అలా నచ్చుతుంది వాళ్ళకి. ఇంకా పొద్దున అదే ఇది కొంచెము ఫ్రై పిల్లలకి రైస్ కలిపాను అనమాట. కొంచెం ఫ్రైడ్ రైస్ లాగా ఏం కాదు కానీ ఏదో కొంచెం కలర్ రైస్ లాగా అండి, ఇలా కలిపేసాను. ఇంకా మనం పోపు గింజలు వేసేసి కొంచెం చింతపండు గుజ్జు అలా వేసేసి పులిహోర అనుకోవచ్చు మనం. కొంచెం కొద్ది కలిపించినాను అనమాట, పిల్లలు తింటారని. టేస్ట్ అయితే బాగుంది. మనం ఏదైనా సరే అండి, ఉప్పు కారం కరెక్ట్ వేసి చేస్తే ఏదైనా బాగుంటుందని నేను అనుకుంటాను. అంతే కదండి, కరెక్టే చెప్తున్నానా లేదా చెప్పండి మీరే. ఇంకా తర్వాత పొద్దున స్కూల్కి టైం అవుతుందనమాట. ఇక్కడ రైస్ పెట్టేశాను, ఆకుకూర పప్పు చేద్దామని పెట్టానండి. ఆకుకూర పప్పు చేసిన రోజు పెద్ద టాస్క్ నాకు. ఇంకా పచ్చిమిరపకాయలు వేసాను అనమాట ఈరోజు. అది కూడా 2 టమాటాలు వేసాను ఈరోజు. ఇంకా ఆకుకూర, చింతపండు, ఇంకా పసుపు, సాల్ట్, ఎల్లిపాయలు అన్నీ వేసి మిక్సీ కుక్కర్ పెట్టేశానండి. ఇదైతే చట్నీకి వేయించాను అనమాట, కొబ్బరి చట్నీకి. ఇంకా పిండి పట్టేశాను కదా, పెసరట్టు వేద్దామని కొన్ని ఆనియన్స్ కట్ చేశాను పొద్దున వేయడానికి. కొంచెం పిండి పక్కకు తీసి సాల్ట్, సోడా కలిపేసి పెట్టానండి. ఇవి పెసరట్టు మాత్రం అసలు చాలా బాగా వస్తాయి. నాకైతే దోశల కన్నా కూడా పెసరట్టు చాలా ఇష్టం అనమాట. హెల్దీ కూడా కదా దోశ కన్నా మనకు. నేను దోశలు వేసినప్పుడు కూడా ఇంకా రాగి పిండి కూడా అలా కలిపి వేసుకుంటాను అనమాట. ఇంకా పప్పు రెడీ అయిపోయిందండి. ఇక్కడ దోశ వేస్తున్నా, అదే పెసరట్టు. ఇంకా ఒక 2 గింజలు వేసేసి చూడండి వేసేస్తున్నా. బాగా వచ్చాయి, కలర్ఫుల్గా వచ్చాయి. ఎంతమందికి పెసరట్టు ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే పర్సనల్గా అందరూ బాగానే ఇష్టపడతారు. మా చిన్నోడికి అయితే కొంచెం చక్కెర వేసి ఇవ్వాలన్నమాట, అంతే. కొంచెం వెరైటీగా తింటాడు మా చిన్నోడు. ఇంకా ఆనియన్స్ వేసేసి లైట్గా పచ్చిమిర్చి వేసిన. ఇది మా పెద్ద బాబుకి ఉదయం వేసి ఇచ్చిన అనమాట. అందుకే పచ్చిమిర్చి అంత ఎక్కువ వేయలేదు, ఒకటే చిన్న కట్ చేసి చిన్న మిరపకాయ అలా వేసేసాను. ఇంకా కొంచెం జీలకర్ర వేసేసాను, అంతే. ఒక్కటే చూడండి, ఒకటే ఒకటి వేసి ఇచ్చా. ఇంకా ఇది షార్ట్ వీడియో కూడా పెట్టాను, అందరూ చాలా బాగుంది అని పెట్టారు. Thank you so much అందరికీ. ఇంకా ఏం చెప్పాలో నాకు కూడా అర్థం అవ్వట్లేదు. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, చాలా బాగా చేస్తున్నారు, ఇంకా మీరు కనపడి తీయచ్చు కదా వీడియోస్ అని. నేను ఒక్కదాన్నే వీడియోస్ తీసుకుంటున్నానండి. ఇంకా కొంచెం ట్రైప్యాడ్ కోసం చూస్తున్నా, ఒకవేళ తెస్తే నెక్స్ట్ వీక్లో తెచ్చుకుంటాను. తెచ్చుకున్నా కానీ అది చిన్నగా ఉంది, నా సెల్ ఫోన్ పడిపోతుంది అనమాట. అంటే మనకు తెలిసిన వాళ్ళు కామెంట్ పెడుతున్నారనమాట, మీరు కనపడి తీయచ్చు కదా, ఎందుకు ఇలా తీస్తున్నారని. ఇలా వీడియోలు తీయడం కూడా చాలా కష్టము, ఒక్కరే తీసుకొని వీడియోలు అప్లోడ్ చేయడం అంటే అంత ఈజీ కాదు. అందరూ ఏమనుకుంటుంటారు, ఊరికే వీడియోస్ తీయడము అప్లోడ్ చేయడం ఏముందిలే అనుకుంటుంటారు, కానీ చాలా కష్టం అండి. అది వీడియోస్ తీసే వాళ్ళకే తెలుస్తుంది. ఇక్కడైతే వంకాయ ఫ్రై చేస్తున్నా, అదే మా పెద్ద బాబు కోసం అనమాట. పచ్చిమిరపకాయ పప్పు తిన్నాడు కదా, ఇంకా ఈవినింగ్ ఆయన వచ్చేసరికి ఇలా వంకాయ ఫ్రై చేసేసా. ఇది షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా, బాగుంటుంది. ఉత్తది కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్.